మా నాన్నని కలవడానికి వెళ్తే డోర్స్ అన్ని లాక్ చేసుకున్నాడు ఆ లేడీ వల్లే గత ఏడాది కాలంగా మా డాడీ మాకు దూరంగా ఉంటున్నాడు ఎన్ని మెసేజెస్ కాల్స్ చేసినా ఆయన స్పందించడం లేదు వైసీపీ ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ కుమార్తె ఆరోపించారు బట్ ఫోన్ సో ఏంటి అంటే వాళ్ళు ఎప్పుడో ఒకప్పటికైనా డోర్ తీస్తారు కదా అని మేము బయట వెయిట్ చేస్తాం నైట్ ఎంత సో ఏం నైట్ యాక్చువల్లీ నేను ఆఫ్టర్నూన్ త్రీ నుంచి చేస్తూ ఉన్నారు బట్ వాళ్ళు ఎవరు రెస్పాండ్ అవుతారా రెస్పాండ్ అవుతారేమో అని మేము వెయిట్ చేసాం అట్లీస్ట్ మా డాడీ అయినా నా పిల్లలు బయట ఉన్నారు కదా లోపల పిలుస్తారని ఏమో వెయిట్ చేసాం బట్ ఏం రెస్పాన్స్ ఆ లేడీ మా చాలా మంది అవుతుంది లాస్ట్ ఇయర్ నుంచి వెళ్ళాం లాస్ట్ ఇయర్ రినాక్ట్ అయ్యేటప్పుడు మాట్లాడడానికి వెళ్ళాం ఇప్పుడు మా డాడీ వాళ్ళ బ్రదర్ అండ్ వాళ్ళ మదర్ ఏం చేశారంటే మమ్మల్ని లోపలికి రానివ్వకుండా ఏదో వాళ్ళకి అటాచ్ ఇస్తున్నాం అన్నట్టు క్రియేట్ చేసి మా డాడీతో కలవనిఫ్ చేసేసి సో ఆ తర్వాత మళ్ళీ